వినే ఉంటారు కదా పంచ వింశతి అని. పంచ వింశతి అంటే ఇరవై ఐదు అనమాట. అంటే ఇక్కడ వింశతి అంటే వందలో ఐదో భాగం, అంటే ఇరవై, పంచ అంటే ఐదు, ఇరవై ప్లస్ ఐదు ఇరవై ఐదు అనమాట. ఈ భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి మానవుడికి కూడా ఇరవై ఐదు తత్వాలు ఉంటాయి. ఇరవై ఐదు గుణాలు అనుకోండి. ఇరవై ఐదు తత్వాలతో ఈ భూమి మీద జన్మ తీసుకుంటాడు మానవుడు. సో అవి ఏంటనేది తెలుసుకుందాము. ఇక్కడ ఆత్మలన్నీ కూడా అంశాత్మలు, అంశాలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? పరమాత్మ నుంచి. సో ఆ పరమాత్మ నుంచి వచ్చినాయి కదా ఈ అంశాలన్నీ కూడా, అంశాత్మలన్నీ కూడా. సో ఇక్కడ ఆత్మల లోకం అనుకున్నప్పుడు అన్నప్పుడు సో వాటి లోకం ఏదై ఉంటుంది? ఆత్మలోకం అంటే ఏది? సత్యలోకం. ఎందుకంటే పరమాత్మలో భాగాలం కదా మనం. సో సత్యలోకమే ఆత్మలోకం అంటే సత్యలోకమే, వేరే లోకం ఏది కాదు. లోకాలు చాలా ఉన్నాయి, ఆత్మలోకం అంటే సత్యలోకం. అంటే ఆత్మ అసలు ఊరు అదే, ఆ లోకమే ఆత్మ ఊరు. సో సత్యలోకం నుంచి ఈ ఆత్మలన్నీ కూడా పరమాత్మ నుంచి విభజితం కాబడి జన్మలు తీసేసుకొని ఈ భూమి మీదకి రకరకాల జన్మల్లో రకరకాల జీవాలలో జీవాల రూపంలో వచ్చినాయి ఇక్కడికి. సో ఇక్కడ ఆత్మ పరమాత్మ నుంచి వచ్చింది కదా, పరమాత్మ పురుషతత్వం అంటే ఆత్మ భూమి మీదకి వచ్చినప్పుడు ఒక పురుష అంటే పురుషతత్వంతో వస్తుంది. పురుషతత్వం ఒకటి, సో దాని సంఖ్య ఒకటి అనుకోండి, పురుషతత్వానికి ఒకటి. సో ఈ పురుషతత్వం పురుషుడు ప్రకృతి, ప్రకృతి స్త్రీతత్వం కదా. సో స్త్రీతత్వం ఇరవై నాలుగు తత్వాలతో ఉంటుంది, పురుషుడు ఒకటి, ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఐదు, మొత్తం ఇరవై ఐదు తత్వాలతో ఈ జీవుడు, ఈ జీవాత్మ ఇక్కడ మనుగడ సాగిస్తూ ఉంటుందన్నమాట. సో దాన్నే పంచ వింశతి అంటారు. సో ఇప్పుడు పురుషుడు ఇక్కడికి ఆత్మ అంటే పురుషుడు అంటే ఆత్మ ఇక్కడ. సో ఆత్మ జన్మ తీసుకొని ఇక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు ప్రకృతి నుంచి ఇరవై నాలుగు తత్వాలు కలిసి జీవాత్మ కింద ఇక్కడ మనుగడ సాగిస్తూ ఉంటాయి. సో ఆ ఇరవై నాలుగు తత్వాలు ఏంటంటే, అంటే ఇప్పుడు ఆత్మ ఇక్కడ జన్మ తీసుకున్నప్పుడు మూడు శరీరాలతో వస్తుంది. ఏమేంటంటే ఆ శరీరాలు కారణ శరీరం, కాజల్ బాడీ, సూక్ష్మ శరీరం అంటే యాస్ట్రల్ బాడీ, తర్వాత స్థూల శరీరం అంటే ఈ భౌతికమైన శరీరం అంటే ఫిజికల్ బాడీ. ఇక్కడ ఈ కాజల్ బాడీ కారణ శరీరంలో రెండు తత్వాలు ఉంటాయి. ఒకటి అహంకారం, రెండు చిత్తం. ఈ రెండు తత్వాలు ఈ కారణ శరీరంతో వస్తాయి. తర్వాత సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం అంటే మన యాస్ట్రల్ బాడీ. యాస్ట్రల్ బాడీలో పదిహేడు తత్వాలు ఉంటాయి. వన్ సెవెన్ పదిహేడు తత్వాలు ఉంటాయి. అవేంటంటే పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి. పంచ తన్మా పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, మొత్తం పదిహేడు. తర్వాత ఈ స్థూల శరీరంలో ఐదు తత్వాలు ఉంటాయి, అవి పంచభూతాలు. సో ఇప్పుడు మొత్తం లెక్కేసుకుంటే ఫస్ట్ కారణ శరీరంలో రెండు, తర్వాత సూక్ష్మ శరీరంలో పదిహేడు, పదిహేడు రెండు పంతొమ్మిది, తర్వాత స్థూల శరీరంతో వచ్చే తత్వాలు ఐదు, పంతొమ్మిది ఐదు ఇరవై నాలుగు, పురుషుడు ఒకటి ఇరవై ఐదు, మొత్తం ఇరవై ఐదు తత్వాలు. దీన్నే పంచవింశతి అంటారనమాట.